హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా బిర్యానీ, చికెన్ కర్రీ, దాంతో పాటుగా రైతా చేసుకొని తింటే ఉంటుంది సూపర్ కాంబినేషన్. బయట చల్లగా, లోపల వేడి వేడిగా బిర్యానీ అద్దిరిపోతుంది. ఈరోజైతే నీ నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యాని ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముక్క పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోతుందనమాట. ఈ వీడియోలో అయితే కేవలం బిర్యానీ మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో చికెన్ కర్రీ కూడా చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కేజీ వరకు చికెన్ని స్కిన్లెస్ తీసుకోవాలండి. తీసుకొని రెండు సార్లు మంచిగా వాటర్తో వాష్ చేసేయాలి. తర్వాత కేజీకి ఒక చెంచా ఉప్పు, రెండు చెంచాల కారం అయితే నేను కొలతగా పెట్టుకున్నాను అనమాట. ఒకటికి రెండు పర్ఫెక్ట్గా సరిపోతుంది ఉప్పు అలాగే కారం. తర్వాత దీంట్లో కాస్త జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. దీంతో ఫ్లేవర్ బాగా వస్తుంది. అలాగే మనం మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు జీలకర్ర పౌడర్ తీసుకోవడం వల్ల ఈజీ డైజెషన్ కూడా అవుతుంది. అలాగే గరం మసాలా పౌడర్, కాస్త పసుపు, కొద్దిగా ధనియాల పొడి, అంటే ఇవన్నీ ఒక్కొక్క చెంచా కూడా వేసేసుకోవచ్చు. అలాగే పుదీనా, దీనికి కేజీకి మూడు చెంచాల పెరుగునైతే నేను యాడ్ చేసుకుంటున్నానండి. పెరుగు మంచిగా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, బిర్యానీకి టెక్స్చర్ బాగా వస్తుంది. అలాగే ముక్కలు ఉడకడానికి మనకు కొంచెం వాటరీ ఫామ్లో ఉంటాయి కాబట్టి, మనం చేసేది దమ్ బిర్యాని కాబట్టి మంచి గ్రేవీ ఆ చికెన్లు ఉడకడానికి యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఒక కంప్లీట్ నిమ్మకాయ అండి, రసం మంచిగా ఉన్నది వేసేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా ఒక్క ఐదు నిమిషాలు అయితే కలిపేసుకోవాలండి. కంప్లీట్గా ఇది కలవాలి, అన్నీ పెరుగులో మంచిగా కలిసి మ్యారినేట్ కావడానికి మనం దీన్ని రెండు గంటలు బయట పెట్టేసుకోవచ్చు. అలాగే దీంట్లో కాస్త వేడి చేసిన నూనెను కూడా వేసుకున్నాం అనుకోండి, ఇది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేను అంతా ఇది కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టిన తర్వాత నూనె వేడి చేసుకున్నానండి. అంతసేపటి లోపల నూనె వేడి చేసేసుకొని దీంట్లో ఆ వేడి నూనెను కూడా యాడ్ చేసేసుకున్నాను అనమాట. కాస్త మాత్రమే అండి, ఎందుకంటే మళ్ళీ మనకు బిర్యానీ ఆయిలీ ఆయిలీ టెక్స్చర్ రాకుండా ఉంటుంది. అలా కాస్త నూనె వేసుకుంటే, బాగా వేసుకుంటే మనకు మంచిగా ఉండదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో మనం యాడ్ చేసేసుకోవాలి. మంచిగా మ్యారినేట్ కావడానికి మసాలాలన్నీ దట్టించి ఒక రెండు గంటలు పక్కకు పెడితే కమ్మగా ఉంటుందన్నమాట బిర్యానీ. అలాగే ఇవన్నీ వేసిన తర్వాత మీరు నిమ్మకాయ రసం ఇక్కడైనా వేసుకోవచ్చండి, లేదంటే లాస్ట్లో కూడా వేసేసుకోవచ్చు.
ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాను నేను, అందుకు ఒకటి పావు గ్లాసు రైస్ని అయితే తీసుకుంటున్నానండి. ఇవి బాస్మతి బియ్యం. అంటే నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే ఇవి హాఫ్ కేజీకి పైనగానే ఉంటాయి. ముక్కలు ఎక్కువగా తింటారు మా పిల్లలు, అందుకే నేను బిర్యానీ పీసెస్, చికెన్ పీసెస్ ఎక్కువగా ఉంచేసుకున్నాను. అలాగే ఈ రైస్ని ఒక రెండు సార్లు వాటర్తో మంచిగా వాష్ చేసేసుకొని తర్వాత తగినన్ని వాటర్ వేసి వీటిని కూడా ఒక గంట వరకు నానబెట్టుకోవాలండి. చికెన్ రెండు గంటలు మ్యారినేట్ అయితే ఎంత రుచిగా ఉంటుందో ఇది కూడా ఒక గంట, లేదు మీకు టైం లేదనుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వీటిని నానబెట్టుకోవాలి. అప్పుడే మంచి బియ్యం మంచిగా అవుతాయి అన్నమాట. అలాగే క్వాలిటీ రైస్ తీసుకుంటే కూడా మీకు బిర్యానీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని దాంట్లోకి లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, పువ్వు, సాజీరా, మిరియాలు, వాటితో పాటుగా కాస్త ఉప్పు మీరు వేసుకోవాలి. గరం మసాలా టేస్ట్ ఎక్కువగా తెలియాలనుకుంటే మొగ్గ కూడా వేసుకోవచ్చండి. అలాగే జాజికాయ, జాపత్రి చిన్న చిన్న ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. నేను పిల్లలు కూడా తినాలి అన్న ఉద్దేశంతో వాటిని అయితే స్కిప్ చేసేసాను. ఆల్రెడీ గరం మసాలా పౌడర్ వేసాను కాబట్టి దాంట్లో వాటి ఫ్లేవర్ అయితే తెలిసిపోతుంది. ఇప్పుడు ఇవి నీటిలో మంచిగా మరిగిన తర్వాత ఉప్పు ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు మంచిగా ఉన్న తర్వాత వీటిలో నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ రైస్ అంతా మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత మాత్రమే మనం చికెన్ దమ్ కోసం పెట్టుకోవాలి. అంతలోపల నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకున్నానండి. అలాగే గుడ్లు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. మనకి రైస్ ఉడికే లోప చూసారా ఎంత బాగా వచ్చింది రైస్ అని. ఇట్లా పలుకు విప్పి ఎయిటీ పర్సెంట్ ఉడికితేనే మనకు బిర్యానీ మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను బిర్యానీ హండీ అయినా మీరు వాడుకోవచ్చండి, లేదంటే ఏదైనా వెడల్పుగా ఉన్న గిన్నెనైనా మీరు వాడుకోవచ్చు. నేను నా దగ్గర చాలా పెద్ద సైజులో ఫ్రై ప్యాన్ ఉందన్నమాట, దీన్ని యూస్ చేసుకుంటున్నాను. దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని మొత్తం మంచిగా వేసుకోవాలండి. ఇది వెడల్పుగా ఉంటే మనకు మంచిగా అన్ని ముక్కలకి వేడి పర్ఫెక్ట్గా తగిలి బిర్యానీ మంచిగా వస్తుంది. అలాగే చికెన్ ప్రతి ఒక్క ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. అందుకని అంతా ఇలా ఒకవైపులా లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి చికెన్ని. తర్వాత వీటిపై నుంచి మనం మిగిలిన మసాలా గిన్నెలో ఉంది కదా, దాన్ని కూడా నేను వేసేసుకుంటున్నానండి. ప్రతి ఒక్క మసాలా ఇలా పర్ఫెక్ట్గా కలిసింది. మీరు కావాలంటే ఇక్కడ కొబ్బరి పొడి వేసుకోవచ్చండి, నేను వేసుకోవట్లేదు. నా స్టైల్లో కొబ్బరి పొడి వేసుకోకుంటేనే చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న మిరపకాయలు, అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇది మీరు కొంచెం ఎర్లీగా చేసి పెట్టుకుంటే కాలదనమాట. నేను లేట్గా చేసుకున్నాను కాబట్టి నాకు గిన్నె అంటుతోంది వేడి, అందుకని నేను డైరెక్ట్గా ఇలా వేసి స్పూన్తో స్ప్రెడ్ చేసేసానండి. తర్వాత కాస్త పుదీనా, కొత్తిమీర రెండు కూడా మంచిగా వేసేసుకోవాలి. ఆకులు కూడా క్వాంటిటీ మంచిగానే తీసుకున్నాను అనమాట నేను. ఇలా తీసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే బిర్యానీ టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు పుదీనాను కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ముందుగా మనము చేసి పెట్టుకున్న బగారా రైస్ రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్, దాన్ని లేయర్డ్గా వేసుకున్నాను అనమాట. వేసుకొని మధ్యలో నేను గుడ్లు ఉడకబెట్టుకున్నాను. ఈ గుడ్లను ఒక వరుసలాగా బాస్మతి బి రైస్ని వేసిన తర్వాత రెండు గుడ్లు ఇక్కడ పెట్టేసుకొని మీద నుంచి మళ్ళీ రైస్ అంతా వేసేసానండి. అప్పుడు బిర్యానీ ఫ్లేవర్ ఎగ్స్కి పట్టి ఎగ్ కూడా మంచి రుచిని వస్తుందండి. అందుకని ఇలా మధ్యలో అయితే పెట్టేసుకున్నాను. వాటి మీద నుంచి బిర్యానీ రైస్ కంప్లీట్గా అంతా వేసేసుకొని దానిపైనుంచి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఆకు అన్నీ వేసేసుకొని దానిపైనుంచి కాస్త నెయ్యిని కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ నిమ్మకాయ రసాన్ని ముందే చికెన్లో కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ మీద నుంచి నేను నిమ్మకాయ రసాన్ని అయితే యాడ్ చేయట్లేదండి. బాగా పుల్లగా అవుతుంది, అందుకని నేను యాడ్ చేయట్లేదు. మీరు ఒకవేళ చికెన్లో వేసి కలుపుకోకపోతే ఇక్కడ ఖచ్చితంగా నిమ్మకాయ రసాన్ని అయితే మీరు యాడ్ చేసేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు కలర్ కావాలనుకుంటే కలర్ యాడ్ చేసుకోవచ్చండి. నేను కలర్ వాడను, అందుకని స్కిప్ చేసేసాను. ఇలా కాజు నట్స్ కూడా మీరు వేసేసుకోవచ్చండి, కావాలంటే ఫ్రై చేసి కూడా వేసేసుకోవచ్చు. నాకు ఇలాగే నచ్చుతుంది, అందుకని నేను ఇలాగే వేసేసుకున్నాను. మీద నుంచి నెయ్యి, సాఫ్రాన్ కలిపిన వాటర్ అయినా కూడా వేసేసుకోవచ్చండి. అవి కూడా మంచి రంగు వస్తుంది. కుంకుమ పువ్వు పాలల్లో కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే రంగు వస్తుందన్నమాట. అప్పుడు ఆ పాలని ఇక్కడ మీద నుంచి యాడ్ చేసేయచ్చు. అలాగే చికెన్ మంచిగా ఉడికి మంచి ఫ్లేవర్ రావడానికి ముందుగా మనము రైస్ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు, చిన్న గ్లాస్ వరకు ఇందులో యాడ్ చేసుకున్నాను. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పైన అన్నం పొడి పొడిగా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు దీని మించి వేటైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం గోధుమ పిండిని తడిపి దాన్ని చుట్టూ గిన్నెకైనా పెట్టేసుకోవచ్చండి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే వేడి వేడిగా మనకు చికెన్ దమ్ బిర్యాని అయితే రెడీ అయిపోతుంది. సూపర్గా కుదిరింది. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. దీని కాంబినేషన్లో రైతా అలాగే చికెన్ కర్రీ కూడా పెట్టేసుకోవచ్చండి. నిమ్మకాయ, ఉల్లిపాయ ఇవన్నీ పెట్టుకొని తింటే నిజంగా అద్దరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. Thank you.